రోజాన్ని బ్రేక్ ఇంకా కొంచెం లూజ్ చేస్తా పట్టేదా దానికి పట్టేది లూజ్ చేస్తా.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా దర్గా స్వామి వెంకటయ్య గారు వచ్చిన వారు గట్టిగా క్లాప్స్ కొట్టాలా? గణపతి చప్పట్లు, బిగ్ క్లాప్స్, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? వచ్చే సంవత్సరం కూడా ఇరవై వేలు.
చంద్ర నువ్వు ఆడ ఆయనకి.
Okay right, thank you.
ఇదే
బార్డర్ లైన్ లోపల లేదు, బయట అనుకున్నారు.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK ప్రశాంత్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వర్గత పోటీలో ఉన్న మంచి కాంపిటీషన్ జత.
లేదండి అన్న.
కాల్కి కాలి గిత్తల పేర్లు కూడా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ప్రవీణు
మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ వచ్చే జత కూడా వీళ్ళది ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది. ఆహా!
నవీన్ ఫోన్ లైవ్ లైవ్ బాగా వస్తుంది తర్వాత చూద్దాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బిఎల్కే బుల్స్ శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి పోటీలో ఉన్నాయి. సీనియర్ డ్రైవర్ అండి కృష్ణ గారు ఎన్నో చోట్ల కూడా ఉత్తమ సారథి పొందినటువంటి యువకుడు డ్రైవర్ కృష్ణ గారు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా ఆహా మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా కేకలు కేరింతలు. ఆహా నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా కేకలు కేరింతలు. ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా ఆహా ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా కేకలు కేరింతలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కేకలు కేరింతలు. ఆహాహాహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. BLK BULLS శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా. ఆహా, అల్ల ఇల్ల పైల నువ్వా నేనా కురుక్షేత్ర యుద్ధమే. ఆహా, ఐల పైల. ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిఎల్కే బుల్స్ శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ జాగ్రత్త. ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా కేకలు కేరింతలు. ఆహా ఆ తదుపరి డ్రాలో ఆరో జత వీళ్ళది. ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వర్జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు. ఆహా పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని సమయం ఐదు నిమిషాలు తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్. ఆహాహా, సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఒక్క చేత స్వర్ణకళ ఒక్క చేత వడల సత్కరించాల కమిటీ వారికి. ఆహా, వచ్చే రౌండ్ పదిహేడవ రౌండ్. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా, సమయం మూడు నిమిషాలు.
నవీన్ ఏయ్ కోల్డాకు.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు మాత్రమే వెనక మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా,
యాంకర్ సురేష్ గారండి, హుస్సేనాపురం.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు, సమయం రెండు నిమిషాలు. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ జనాలు కేకలు అటు చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, కేకలు కేరింతలు. ఆహా, పంతొమ్మిదవ రౌండ్ పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు, ఐదు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఆహా, జనాలు కేకలే తట్టి చివరికి వెళ్ళిపోతాయి. ఒక్క నిమిషము ఉన్నది, సమయం ఒక్క నిమిషము ఉన్నది. చంద్రన్న కర్ర. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగల చంద్రన్న, చంద్రన్న కర్ర తీసుకున్నాను. సమయం నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు.
కొంచెం ఉంది ఒక పెంచాడు
నువ్వు తిప్పు, నువ్వు టేప్ సంకబడి చెప్తే
వెనక్కి బిరుగున్నాడు కొంచెం.
జరన ఖాళీ ఖాళీ.
నేను నాలుగు
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో
BLK బుల్స్ శ్రీశాంక్ గారు, శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం ఆరు వేల నూట నలభై తొమ్మిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ఐదవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న.
గట్టిగా క్లాస్ ఉండాలి, గలమని చప్పట్లు ఒకసారి మరి. గట్టిగా క్లాస్ ఉండాలి, గలమని చప్పట్లు.